Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ సాయి కుమార్. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే the fifth edition of E T Tech Expo దగ్గర ఉన్నాం. అండ్ ఇది ఎక్కడ జరుగుతుందంటే Hyderabad లో హైటెక్స్లో డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలో దీన్ని నిర్వహించడం జరిగింది. అండ్ అలాగే దీని గురించి చెప్పాలంటే ఇది ఒక కాన్ఫరెన్స్ అని చెప్పొచ్చు, ఎక్స్పో అని చెప్పొచ్చు. ఇక్కడ వర్క్ షాప్స్ ఉంటాయి, అవార్డ్స్ ఇస్తారు, what not. ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎక్విప్మెంట్ విషయంలో ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ లాంటిదని చెప్పుకోవచ్చు. అండ్ మెయిన్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే వన్ ఫిఫ్టీ కంపెనీస్ ఒకే చోట కలవడం మెయిన్ ఇంట్రెస్టింగ్ థింగ్ అనమాట. సో ఇప్పుడైతే మనం ఈ ఎక్స్పోలో ఎలాంటి స్టాల్స్ ఉన్నాయి, ఎలాంటి వర్క్ షాప్స్ ఉన్నాయి, అలాంటివన్నీ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు వచ్చేయండి. ఇప్పుడైతే మనం నవార్స్ ఎడ్యుటెక్ అనే ఒక స్టాల్ దగ్గరికి వచ్చేసాం. అసలు ఈ స్టాల్ చాలా చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు ఈ స్టాల్ వీళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారు స్కూల్స్కి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేయండి. Yeah, hello sir, this is Sai Kumar, we are from Aadhan media. Okay, మేము ఇక్కడ స్టాల్స్ అన్ని విజిట్ చేసాం, కానీ మీ స్టాల్ దగ్గరికి వచ్చేసరికి చాలా యూనిక్గా కనిపించింది మాకు, చాలా అట్రాక్టివ్గా కూడా కనిపించింది. అసలు ఏంటి అని తెలుసుకుందాం అని మీ దగ్గరికి వచ్చాం అనమాట. సో మీ స్టాల్ యొక్క స్పెషాలిటీ ఏంటి, లైక్ ఇక్కడ మీ స్టూడెంట్స్కి ఏం అందజేస్తున్నారు మీరు అని తెలుసుకుందాం అనుకుంటున్నాం.
ఆబ్వియస్లీ చాలా యూనిక్, ఎందుకంటే మీరు చూసేదంతా out of the world.
Yeah, really.
So ఈ భూమి నుంచి బయట చూసేవి అన్నీ ఇక్కడ ఉంటాయి ఆబ్వియస్లీ. అయితే మేము నవార్స్ space labs actually Hyderabad based company.
Okay.
మాకు overall India more than ninety labs ఉన్నాయి, అబ్రాడ్లో కూడా ఉన్నాయి, మిడిల్ ఈస్ట్లో. ప్రిపరేటరీ స్టేజ్ అంటే మూడవ తరగతి నుంచి తీసుకొని పన్నెండవ తరగతి వరకు వీళ్ళకి కరికులం ప్రొవైడ్ చేస్తున్నాం గ్రేడ్ వైజ్.
Okay.
అయితే మూడో తరగతి నుంచి వాళ్ళు మెల్లిమెల్లిగా కాన్సెప్ట్ బై కాన్సెప్ట్ మన ఏన్షియంట్ ఆస్ట్రానమీ నుంచి తీసుకొని modern space science, rocketry, aerospace engineering, robotics, programming, space technology ఎలా వర్క్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి మొత్తం కరికులంలో నేర్పిస్తామన్నమాట.
Okay.
అయితే దానికి సపోర్టింగ్గా వాళ్ళకి ప్రాక్టికల్గా నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. థియరీ ఏముంది చాలా చెప్పొచ్చు, it's not about important, right? It's not important to give lot of theory. వాళ్ళకి ఏంటంటే బాగా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వాలి. సో ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వాలంటే వాళ్ళకి వాళ్ళ చేతులతో తయారు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏన్షియంట్ ఆస్ట్రానమీ తీసుకుంటే ఒకప్పుడు మనకి క్లాక్స్ లేకుండానే టైం కనుగొనేవారు సూర్యుడిని తీసుకొని.
Yes yes.
అలాగే మనం ఇక్కడ ఒక మోడల్ ఉంది, సూర్యుని బేస్న చేసుకొని సూర్యుడిని ఆధారంగా తీసుకొని మనం ఏంటంటే ఒక సన్డయల్ పిల్లలు తయారు చేస్తారు. ఈ సన్డయల్ అనేది మన జంతర్ మంతర్లో ఉండే సమ్రాట్ యంత్ర అనేది ఉంది, దాని నుంచి ఇన్స్పైర్ అయిన మోడల్ అనమాట.
Okay.
సో దీన్ని పిల్లలు సూర్య సూర్యరశ్మిలో తీసుకెళ్తే వాళ్ళకి టైం అనేది మెజర్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే మన కింద లాటిట్యూడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సో ఇది జైపూర్లో ఒకటే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా వర్క్ అవుతుంది.
Yes yes. Okay. Okay.
<laughs> So జైపూర్ యొక్క సమ్రాట్ యంత్రాన్ని మనం మొత్తం వరల్డ్ వైడ్ తీసుకున్నట్టు అవుతుందన్నమాట. సో అది ఎలా వర్క్ అవుతుంది మొత్తం పిల్లలు నేర్చుకుంటారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్లో టెలిస్కోప్ అనేది చాలా చాలా పెద్ద రోల్ ప్లే చేసింది కదా మన సైన్స్ అండర్స్టాండింగ్లో. మన యూనివర్స్ ఎంత పెద్దగా ఉంది, ఎంత డీప్ ఉంది. సో ఆ టెలిస్కోప్ ఇన్వెన్షన్ అనేది నాలుగు వందల సంవత్సరాల కింద జరిగింది. హ్యాన్ హ్యాన్స్ లిపర్షే అనే ఒక డచ్ ఆస్ట్రోనమర్ ఇన్వెంట్ చేశాడు.
ఆయన ఇన్వెంట్ చేసిన టెలిస్కోప్ ఈ రకంగా ఉంటుంది బేసిక్గా.
హ్మ్.
సో ఆయన వాడిన లెన్సెస్, ఆయన వాడిన ఆప్టిక్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో పిల్లలు తయారు చేస్తారు. అది తయారు చేసేటప్పుడు వాళ్ళు ఏంటంటే నేర్చుకుంటారు అసలు ఆప్టిక్స్ అంటే ఏంటి, లైట్ ఎలా బెండ్ అవుతుంది, ఎలా ఫోకస్ అవుతుంది, ఎలా మ్యాగ్నిఫై అవుతుంది అని చెప్పేసి వాళ్ళు నేర్చుకుంటారు.
ఓకే. హ్మ్.
సో ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి వస్తుంది. డిఐవై కిట్స్ అంటే ఎక్స్పెరిమెంట్స్, ప్రాజెక్ట్స్ బిల్డ్ చేసాం పిల్లలకి శాటిలైట్స్ పైన. సో ఇక్కడ చూసినట్టయితే మీరు ఈ శాటిలైట్ అనేది ఆరో తరగతి పిల్లలు తయారు చేస్తారు. మీరు నమ్ముతారా అసలు సిక్స్ సిక్స్త్ గ్రేడ్ వాళ్ళు తయారు చేస్తారని చెప్పేసి? ఈ శాటిలైట్లో మనకి వెదర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే హ్యూమిడిటీ ఎంత, టెంపరేచర్ ఎంత, ప్రెషర్ ఎంత, ఓకే, వాయువులో ఎంత మనకి ఉష్ణ ఉష్ణ ఉష్ణోగ్రత ఉంది, తేమ ఎంత ఉంది, ఇవన్నీ ప్రెషర్, పీడనం ఎంత ఉంది, ఇవన్నీ నేర్చుకుంటారనమాట.
ఉష్ణోగ్రత ఎంతుంది? హ్మ్. ఓకే.
సో నేర్చుకొని వాళ్ళ క్యాంపస్లో ఇది ఒక వెదర్ వెదర్ శాటిలైట్ లాగా పనిచేస్తుంది. సో పిల్లలకి ఏంటంటే ఒకవేళ ఈ డేటాని సరిగ్గా వాళ్ళు అధ్యయనం చేస్తే రేపు వర్షం పడుతుందా లేదా కూడా చెప్పొచ్చు, <laughs> అంత డీటెయిల్స్ ఇస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. నైస్.
అసలు ఇస్రో యొక్క శాటిలైట్ హిస్టరీ ఏంటి, అవి ఎలా పనిచేస్తాయని చెప్పేసి నేర్పిస్తున్నాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ శాటిలైట్ అనేది మనకి ఇస్రో యొక్క నావిక్ శాటిలైట్తో ఇన్స్పైర్ అయింది.
ఓ
నావిక్ శాటిలైట్ అనేది ఒక జీపీఎస్ శాటిలైట్ అనమాట.
ఓకే.
సో దాంతోనే మనకి గూగుల్ మ్యాప్స్ అన్నీ పనిచేస్తాయి. ఇలాంటి శాటిలైట్స్తో ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి అది డెమోన్స్ట్రేట్ చేస్తుంది ఇది శాటిలైట్.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ జీపీఎస్ శాటిలైట్స్ అనేది మొత్తం టైం పైన వర్కౌట్ అవుతాయి అనమాట. టైం మన ఏ టైంకి మనం సిగ్నల్ పంపించామో, ఏ టైంకి అది రిసీవ్ చేసుకుంది, దాన్ని బట్టి మనకి సిగ్నల్స్ ఇస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక సిగ్నల్ పంపిస్తున్నాను. సిగ్నల్ పంపిస్తే చూసారా శాటిలైట్ ఓపెన్ అయిపోయింది, అక్కడ Time stop అయిపోయింది, ఇక్కడ కూడా టైం స్టాప్ అయిపోయింది.
Okay. Yes. Yes.
So time stop అవ్వగానే వీల్ క్యాలిక్యులేట్ the difference అనమాట. రెండింటి మధ్యలో తేడా ఉంటుంది. ఆ టైం యొక్క తేడాని తీసుకొని పిల్లలు ఈ శాటిలైట్ ఎంత దూరంలో ఉంది అనేది కనుక్కుంటారు.
ఓకే.
భారతదేశం పంపించిన మొట్టమొదటి అబ్జర్వేషన్ శాటిలైట్ అనమాట. మన వెదర్ని స్టడీ చేయడానికి దాన్ని రోహిణి శాటిలైట్ శాటిలైట్ అంటారు.
Okay. హ్మ్. హ్మ్.
ఆ రోహిణి శాటిలైట్ యొక్క మినియేచర్ వర్షన్ ఇది.
హ్మ్. హుహు.
ఆ రోహిణి శాటిలైట్లో వాళ్ళు టెంపరేచర్ సెన్సార్ని పంపించారు, కెమెరా పంపించారు, అదేవిధంగా వాళ్ళు మ్యాగ్నెటోమీటర్ అనేది ఒక పంపించారనమాట, అది ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కనుక్కోవడానికి.
హ్మ్.
సో ఇవన్నీ సెన్సార్స్ దీంట్లో వాడాం మనం. ఇక్కడ చూసారా మీకు టెంపరేచర్, హ్యూమిడిటీ, ఇంకా డైరెక్షన్, శాటిలైట్ ఏ డైరెక్షన్లో వెళ్తుంది మొత్తం ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది.
ఓకే. ఓకే.
సో అలా పిల్లలు ఏంటంటే ఇది క్యాంపస్ చుట్టూరా తీసుకెళ్ళి అక్కడ నుంచి డేటా కలెక్ట్ చేసుకొని వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేస్తారు. ఇప్పుడు మనకి డిటిహెచ్ వాడతాం కదా ఇంట్లో, ఇప్పుడు సన్ డైరెక్ట్ అని చెప్పేసి, టాటా స్కై అని చెప్పేసి డైరెక్ట్ టు హోమ్ సర్వీసెస్ వాడతాం.
అవును. సన్ డైరెక్ట్ అని, టాటా స్కై అని. హ్మ్. అవును.
అవి ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు? ఒక కమ్యూనికేషన్ శాటిలైట్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ Communication satellite అనేది ముప్పై ఆరు వేల కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
Okay. Okay. Thirty six thousand. Okay.
Thirty six thousand kilometre దూరంలో ఏంటంటే అక్కడ ఉంటే ఆ కక్షలో అది భూమితో పాటు సమాన స్పీడ్తో తిరుగుతుంది.
Okay. Okay.
దానివల్ల లాభం ఏంటంటే మన డిష్ యాంటీనాస్ అటు ఇటు తిప్పాల్సిన అవసరం లేదు, ఒకటే డైరెక్షన్లో ఉంటాయి.
హ్మ్. ఓకే.
శాటిలైట్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి, భూమితో తిరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ యాంటీనా ఎప్పుడు ఒక అలైన్మెంట్లోనే ఉంటుంది అనమాట.
ఆటోమేటిక్‌గా రొటేట్ అనేది అవుతుంది. హ్మ్. ఓకే. ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ టెక్నాలజీ ఏంటంటే పిల్లలు ఇది బిల్డ్ చేసి ఈ శాటిలైట్ ముప్పై ఆరు వేల కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత దాని యాంటీనాస్ని ఓపెన్ చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
సో దాన్ని ఎలా మనం డెమోన్స్ట్రేట్ చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది భూమి అనుకుందాం.
హ్మ్.
సో భూమి ఎగ్జాక్ట్లీ ముప్పై ఆరు వేల కిలోమీటర్లు ఉన్నప్పుడే అక్కడ యాంటీనా ఓపెన్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో ఇక్కడ ముప్పై ఆరు వేల కిలోమీటర్లు మనం ముప్పై ఆరు సెంటీమీటర్స్ కిందకి తీసుకొచ్చాం, Scale down.
అర్థమైంది. ఓకే. నైస్. అర్థమైంది. అర్థమైంది.
సో అలా వాళ్ళు అర్థం చేసుకుంటారు అసలు డిస్టెన్స్ బట్టి శాటిలైట్స్ని, శాటిలైట్ ఎలా డిప్లాయ్ అవుతాయి, యాంటీనాస్ ఎలా డిప్లాయ్ అవుతాయి, పేలోడ్స్ ఎలా వర్క్ అవుతాయి అని చెప్పేసి వాళ్ళకి ఆ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఈ చంద్రయాన్ త్రీ యొక్క చాలా రెప్లికాలు చూసుంటారు మీరు, కానీ వర్కింగ్ వర్కింగ్ రెప్లికా అప్పుడు చూస్తుంటారు.
అవునవును. చూడలే. చూడలే.
ఇది వర్కింగ్ రెప్లికా.
ఓకే.
సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కూడా మనకి ప్రెషర్ చూపిస్తుంది, డిస్టెన్స్ చూపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే విక్రమ్ ల్యాండర్ ల్యాండ్ అయ్యే ముందు అది మనకు తెలియదు కదా ల్యాండ్ అవ్వాలా లేదా అని చెప్పేసి ఎలా తెలుస్తుంది?
అవును.
అక్కడ మన కెమెరాస్ ఉన్నాయా మనకి మూన్ పైన?
లేదు.
లేవు.
హ్మ్.
సో మొత్తం సెన్సార్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను డిస్టెన్స్ ఇక్కడ పెడితే ఏం చూసారా పెరుగుతుంది.
Yes. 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 Yes.
ఇప్పుడు నేను టచ్ డౌన్ అయినా అనుకోండి, నాకు తెలుసు ఇక్కడ నుంచి ఈ ఫ్రేమ్ నుంచి బేస్కి ఎంత డిస్టెన్స్ అనేది తెలుసు నాకు.
అవును.
పన్నెండు పన్నెండు పదమూడు సెంటీమీటర్లు.
హ్మ్.
అది పన్నె పదమూడు సెంటీమీటర్లు చూపి చూపిస్తే అది సక్సెస్ఫుల్లీ ల్యాండ్ అయినట్టు.
Okay. Okay.
So just sensor information నుంచి వచ్చే డేటాతో మనం ల్యాండర్ సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయిందా లేదా అనేది ఎలా కనుక్కుంటారు, అసలు టెక్నాలజీ ఎలా వర్క్ అవుతుంది అని చెప్పేసి ఇది డెమాన్స్ట్రేషన్.
హ్మ్.
సో అదేవిధంగా మనకి రాకెట్స్ ఎలా లాంచ్ అవుతాయి, లాంచ్ ప్యాడ్ టెక్నాలజీ ఎలా ఉంటుంది, రాకెట్స్ని ఎలా లిఫ్ట్ చేస్తారు, పిల్లలకి ఒక బేసిక్ నాలెడ్జ్ ఇవ్వడానికి ఇది ఈ మోడల్.
హ్మ్.
So దీంట్లో ఏంటంటే మనం పుల్లి వాడతాం, మోటార్తో అది రాకెట్ని లేపుతుంది.
Okay. Okay.
లేపిన తర్వాత మనం హైడ్రాలిక్ ఆర్మ్ ఉంటుంది ఇక్కడ వెనకాల, ఈ హైడ్రాలిక్ ఆర్మ్ని ఆపరేట్ చేసి మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఆర్మ్స్ని ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు, Open చేసుకోవచ్చు, Close చేసుకోవచ్చు.
Okay. Okay. Okay.
సో అదేవిధంగా మోటార్స్ ఉంటాయి. మోటార్స్ ఏంటంటే దీన్ని లిఫ్ట్ చేస్తాయి. సో ఒకసారి లిఫ్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ లాంచర్ తయారు చేస్తారు పిల్లలు ఈ స్ప్రింగ్ మెకానిజంతో.
హుహు. హ్మ్.
దీంతో మనం ఏంటంటే లాంచ్ కూడా చేయొచ్చు రాకెట్ని.
ఓకే. Nice.
So అలా వాళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ని నేర్చుకుంటారు అసలు ఎట్లా వర్క్ అవుతాయి అని చెప్పేసి.
Nice. Okay.
మన పాలపుంత ఆకాశగంగా అంటారు కదా, సో దాంట్లో చాలా కొన్ని కోట్ల నక్షత్రాలు ఉన్నాయి కదా, ఆ నక్షత్రాల చుట్టూ కూడా ప్లానెట్స్ ఉంటాయి, గ్రహాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా కనుక్కుంటాం? చాలా దూరం కదా అవి. సో మన కంటికి స్టార్సే చిన్న బిందులా కనిపిస్తుంది, దాని చుట్టూ గ్రహాలు ఎంత అసలు మనకి ఇంపాసిబుల్ చూడడం డైరెక్ట్గా.
చాలా కష్టం గూడా. హ్మ్.
కానీ ఒక ఇండైరెక్ట్ వేతో మనం ఎన్ని గ్రహాలు ఉన్నాయని చెప్పేసి కనుక్కోవచ్చు. ఆ మెథడే ట్రాన్సిట్ మెథడ్ అంటారు. ట్రాన్సిట్ Method అంటే ఒక స్టార్ ఉన్నప్పుడు దాని చుట్టూ గ్రహాలు తిరిగేటప్పుడు ఆ స్టార్ లైట్ని, సూర్యరశ్మిని చిన్న మొత్తంలో బ్లాక్ చేస్తుంది.
Okay. Okay.
అప్పుడు చిన్న షాడో క్రియేట్ అవుతుంది. ఆ షాడోని డిటెక్ట్ చేసి ఎన్ని ప్లానెట్స్ ఉన్నాయని చెప్పేసి కనుక్కోవచ్చు.
Nice.
ఆ Technology మనం స్కూల్ లెవెల్లో పిల్లలకి ఈ ఎలక్ట్రానిక్స్తో నేర్పిస్తాం.
Nice.
ఇక్కడ చూసారా మీరు, ఎప్పుడైతే ప్లానెట్ దీని ముందు నుంచి పాస్ అవుతుందో మీకు ఒక సిగ్నల్ వస్తుంది అక్కడ.
హ్మ్. Okay. Nice. Nice. Okay. Definitely మీరు తీసుకున్న ప్రయత్నం చాలా ముందుకెళ్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంటికొక ఇంజినీర్ అయిపోయారు. సో, మీలాంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది స్టూడెంట్స్‌కి అందిస్తే ఇంటికొక సైంటిస్ట్ అనేది డెఫినిట్‌గా అవుతారు ఫ్యూచర్‌లో.
డెఫినెట్గా.
Seriously thank you so much sir. మంచి Information ఇచ్చారు స్టూడెంట్స్‌కి.
Welcome.
Thank you so much.
ఇప్పుడైతే ఇంకో ఇంట్రెస్టింగ్ స్టాల్కి అయితే మనం వచ్చాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. చిన్నపిల్లలు కానీ ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్ కానీ చాలా ఎంజాయ్ చేస్తారు ఈ స్టాల్ చూసి. అసలు ఈ స్టాల్ ఏంటి, స్టెమెక్స్ ఇండియా కంపెనీ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేయండి. Hi sir, this is Sai Kumar, we are from Aadhan. So me stall చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మీ కంపెనీ గురించి కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్. సో నా పేరు నరసింహ నాయుడు and I'm the founder and C E O of company called STEMX India, and we set up robotics and A I labs. Schools and కాలేజెస్లో మనము robotics and artificial intelligence labs set చేస్తాము. అక్రాస్ ఇండియా we are ఒక two hundred schools and hundred plus కాలేజెస్తో work చేస్తున్నాం కరెంట్గా.
ఇలాంటివి చాలా ఉన్నాయి కదా కంపెనీస్. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి, మీ కంపెనీకి వాళ్ళ కంపెనీకి?
వెయ్యి వెయ్యి పైన ఉన్నాయి మనకి రోబోటిక్స్ అండ్ కోడింగ్ కంపెనీలు, స్కూల్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవన్నీ చేసేది. లైక్ మనం ఎట్లా డిఫరెన్స్ అంటే, we bring in Japanese technology. మన ఇండియన్స్లో ఇండియన్స్ ఏమంటే బాగా కోడింగ్ రాస్తారు. బట్ మనం హార్డ్వేర్ పరంగా ఆ, ఇట్లా మోటారు, సెన్సర్ అవన్నీ చూసినామంటే అవన్నీ మనకి ఇప్పుడు జపాన్ అండ్ యూఎస్ఏలో they are very good at that. So we're bringing in Japanese technology and making it easy for children to learn by having all this colourful electronic modules. And ఇప్పుడు మనం రోబోటిక్స్ టీచ్ చేసేది పిల్లలకి ఇట్లా లెగో రోబోటిక్స్ ద్వారా మనం టీచ్ చేస్తాం అనమాట. ఇట్లా ఎలక్ట్రానిక్స్ అండ్ ఈ చిన్న చిన్న ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్తో కలర్ఫుల్ ఉంటుందన్నమాట. అండ్ ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి మనం బేసిక్ లెగో రోబోటిక్స్ వాడతాము. అండ్ వన్స్ పిల్లోళ్ళు సెవెంత్ అండ్ ఎయిత్ గ్రేడ్కి వెళ్ళినాక వాళ్ళు ఇట్లా ఇట్లా రోబోట్స్ని అసెంబుల్ చేసేది, మళ్ళీ దాన్ని ప్రోగ్రామింగ్ రాస్తారు పైథాన్ ప్రోగ్రామింగ్తో, అండ్ ఏఆర్విఆర్ రాస్తారు. అండ్ ఇలాంటి రోబోట్ కూడా అసెంబుల్ చేస్తారు అండ్ ప్రోగ్రామింగ్ రాస్తారనమాట. వన్స్ స్కూల్స్లో ఇవంతా అయినాక మళ్ళీ ఇంజనీరింగ్కి వెళ్ళే టయానికి వాళ్ళకి ఇలాంటి అడ్వాన్స్డ్ రోబోట్స్ ఇలాంటివి మనం పిల్లోళ్ళు వచ్చి అసెంబుల్ చేసి దీన్ని పైథాన్ ప్రోగ్రామింగ్తో పిల్లోళ్ళు రాస్తారనమాట. సో అండ్ మళ్ళీ హ్యూమనాయిడ్ రోబోట్స్ ఇవ ఇవన్నీ కూడా మనము స్కూల్స్లో చేయొచ్చు అనమాట. అట్లా that is how we're different from others. Yeah.
Yeah, okay. Hi. ఇంకా ఇంకా
And can you dance for Aadhan news channel? Yeah, can you dance for Aadhan news channel? Yes yes ఇది డాన్స్ చేస్తున్నాను అనమాట.
okay.
పిల్లలు ఇది ఇది- ఇదంతా ప్రోగ్రామింగ్ రాస్తారు.
Okay.
Can you jump for Aadhan news channel? Yes, let's let's do that. So ఇది మనం చెప్పింది అర్థం చేసుకొని అది చేస్తుంది అనమాట. నేను ఆదాన్ యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉంటాను. నేను మీ ఆదా నేను మీ కిషోర్ ఆదాన్ ఛానల్ నుంచి అట్లా మన కిషోర్ సార్ ఇంట్రడ్యూస్ చేస్తుంటారు.
Okay.
So అంత పొలిటికల్ కంటెంట్ అంతా నేను కంటిన్యూస్గా ఫాలో అవుతుంటాము.
Okay.
So that is why I was also very excited and have done whatever you guys asked.
Yeah!
Thank you so much.
ఏంటి సార్ ఇదంతా చిన్న సైజు ల్యాబ్ ఎక్విప్మెంట్ లాగా కనిపిస్తుంది మాకు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా. So we are from Tata ClassEdge.
Okay.
So Tata ClassEdge అనే కంపెనీ టాటా కంపెనీకి సంబంధించింది. సో ఈ ఎడ్టెక్ ఇండస్ట్రీలో రతన్ టాటా గారు తన వంతు రివల్యూషనరీ తీసుకురావాలని, ప్రతి పేద విద్యార్థికి టెక్నాలజీని అందించాలని, దాంతోపాటుగా డిజిటల్ టెక్నాలజీలో మనం ముందుండాలని చెప్పేసి as per their suggestion we have involve all this parameters. So ఇది మనకు రోబోటిక్స్ ల్యాబ్ అంటాము. If you can see this, మనము రీసెంట్గా చంద్రయాన్కి మనం పంపించినప్పుడు, రాకెట్ని పంపించినప్పుడు దీన్ని మాస్ రోవర్ అంటాము, దీంతోనే మనం పంపించాము. సో ఇలాంటివన్నీ పిల్లలకి థర్డ్ గ్రేడ్, ఫోర్త్ గ్రేడ్ నుంచి మనం ఇంట్రడ్యూస్ చేయగలిగితే టెక్నాలజీలో వాళ్ళని ముందుకు తీసుకురాగలుగుతామని we are providing entire robotic lab. So మనకి ఇప్పుడు మనం టెక్నాలజీలో చూసుకుని ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, రోబోటిక్స్ అని, మెషిన్ లెర్నింగ్ అని, కోడ్ కోడింగ్ అని చెప్పేసి చాలా రకాలమైన కోర్సెస్ ఉన్నాయి. సో వాటన్నింటినీ మనం తీసుకొని థింకేజ్ అని ఒక ప్రోడక్ట్ని డెవలప్ చేశాము. దానికి సంబంధించిన కంప్లీట్ సెటప్. సో ఆ నాలుగు కోర్సులకు సంబంధించి we are come up with Thinkage. ఇది మనకు గ్రేడ్ త్రీ నుంచి స్టేట్ బోర్డ్ స్కూల్ అయితే టెన్త్ గ్రేడ్ వరకు, సిబిఎస్ఈ అయితే ట్వెల్త్ గ్రేడ్ వరకు పిల్లల్ని యూజ్ చేయొచ్చు. We have a pre design curriculum also, pre primary curriculum.
Okay.
మీరు ఎక్కడైనా బుక్స్ చూసుంటే we will get only books like this size. But ఇక్కడ చూడండి, as per N E P suggestion we have developed a beautiful curriculum for pre primary, nursery, L K G, U K G. ఆ ఏజ్లోనే ఆ పిల్లలకి మేము మంచి విద్యను అందించాలనే ఓ దృఢ సంకల్పంతో we have given this is called a big book.
Okay.
దాంతోపాటుగా if you see here, ప్రతి లెసన్ని, ప్రతి కాన్సెప్ట్ని మనం యాక్టివిటీ బేస్డ్లో దీన్ని ఇంట్రొడ్యూస్ చేసాము. సో దానికి సంబంధించిన వర్క్ బుక్స్ ఉంటాయి.
Okay.
So if you can see it, the colorful work books where it is also attract the child, and for that we have given art and craft material. Not only that, if you can see this, we have activity books also. So ఇవన్నీ ఏంటి అని అంటే పిల్లలకి మనం ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి లెర్నింగ్లో వాళ్ళని పంపించడానికి.
Yeah hello, ఇప్పుడైతే మరో ఇంట్రెస్టింగ్ స్టాల్కి అయితే మనం వచ్చేసాం. ఇదేంటంటే ఇదివరకు రోజుల్లో మనం బ్లాక్ బోర్డ్స్ తప్ప, మనకి స్కూల్స్కి వెళ్తే బ్లాక్ బోర్డ్స్ తప్ప ఇంకేం ఉండేవి కాదు. కానీ ఇప్పుడైతే కాల్టెక్ కంపెనీ వాళ్ళు డిజిటల్ ప్యానల్స్ అయితే తీసుకొచ్చారు. అవి ఎలా ఉంటాయంటే చాలా లేటెస్ట్ టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీతో స్టూడెంట్స్కి చాలా ఈజీగా మనం చెప్పే సబ్జెక్ట్ ఈజీగా కన్వే అవ్వాలంటే ఎలా క్రియేట్ చేయాలి అనే డిజిటల్ బోర్డ్స్ అనేవి మనకి తీసుకొచ్చారు. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేయండి. ఇదివరకు అంటే మనకి బ్లాక్ బోర్డ్స్ ఉండేవి అంటే స్కూల్స్లో వాటిల్లో. సో అర్థం అవ్వడానికి కొంచెం టైం పట్టేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ డిజిటల్ మీడియా వచ్చేసిన తర్వాత మనకి ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవడానికి సబ్జెక్ట్ అనేది ఈజీ అవుతుంది. సో మీ కాల్టెక్ కంపెనీ తీసుకురావడం, ఇందులో అడ్వాంటేజెస్ ఏంటి, ఇంకా మీరు ఫ్యూచర్స్ ఇంకా ఏం యూజ్ చేస్తున్నారు, ఇది స్కూల్కి ఎలాంటి సదుపాయాలు అందిస్తున్నారో తెలుసుకోవాలనుకుంటున్నాం.
We are a class room technology company అండి. Uh, ఎక్కడైనా క్లాస్ రూమ్, ఎక్కడైనా టీచింగ్ స్కూల్ అవ్వచ్చు, కాలేజ్ అవ్వచ్చు, యూనివర్సిటీ అవ్వచ్చు. సో This board is a replacement for the black board, green board, white బోర్డ్స్కి replacement అండి. మీరు దీని మీద టీచర్ can come. ఇందులో మల్టిపుల్ సైజెస్ ఉంటాయండి. Sixty five inches, seventy five, eighty six, ninety eight inches, one ten inches వరకు ఉంటుంది. సో ఈ బోర్డులో మీకు వైట్ బోర్డ్ చేసుకోవచ్చు. And on the white board, if any concept, say ఆ రోజు teacher talking about salivary glands, so salivary glands explain చేయడానికి, in salivary gland, where is parotid gland? So teacher actually can show this is the parotid gland. This can actually, ఇది స్టూడెంట్స్లో లెర్నింగ్ కర్వ్ ఇంప్రూవ్ అవుతుందండి. సో మీకు లెర్నింగ్లో అడల్ట్ లెర్నింగ్ వేరు, ఎగ్జిక్యూటివ్ లెర్నింగ్ వేరు, ప్రొఫెషనల్ లెర్నింగ్ వేరు, right? And K twelve learning, student learning వేరు. స్టూడెంట్ లెర్నింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకి రైట్ టెక్నాలజీ, క్లాస్ రూమ్లోనే టీచర్ ఈజీగా యూజ్ చేసేటువంటి టెక్నాలజీ. ఎగ్జాంపుల్, దీంట్లో సబ్లింగ్వల్ గ్లాండ్స్, ఇలాంటి ప్యానల్, ఇలాంటి ప్లాట్ఫామ్ లేకపోతే టీచర్ సబ్లింగ్వల్ గ్లాండ్స్ పొజిషన్ ఎక్కడ ఉంటుంది అనేది it will be very difficult for them, right? So we're helping, we're working with schools, colleges, providing classroom technology. Each each classroom ఇలాంటి బోర్డ్స్ ఉంటాయండి, and they can use multiple models. There are ఇందులో మీకు థౌజండ్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీకు మీరు you can go back. This is about human biology. You have life sciences, physical science, earth science. మేము స్టెమ్ ఫోకస్ ఎక్కువ ఉంటుంది. స్టెమ్లో ఇలాంటి త్రీ డీ కాంటెంట్ ఉన్నప్పుడు త్రీ డీ కాంటెంట్ యూజ్ చేసి కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం ఈజీ అవుతుంది.
సార్, మీ కాగ్నో స్పేస్ గురించి అండ్ అలాగే మీరు స్కూల్స్కి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారా కొంచెం?
మా ఐడియా ఏంటంటే ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది చాలా మెయిన్ స్ట్రీమ్ అవ్వాలి స్కూల్స్లో అని. సో you know ఇప్పుడు కిడ్స్ రెగ్యులర్ క్లాస్ రూమ్లో they go through theoretical type of learning, which is mostly based on reading and listening. But మా ల్యాబ్కి వచ్చినప్పుడు వాళ్ళు next two levels of learning, which is you know video based learning or visual learning, ఇంకొకటి practical learning using some tools and technologies, right? So ఈ రెండు లెవెల్స్ మా ల్యాబ్కి వచ్చి వాళ్ళు యాడ్ చేస్తారు. So that way knowledge retention అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. We're actively trying to expand in Hyderabad and Bengaluru this year. So these are some of our kits you know about one fifty plus science and math కాన్సెప్ట్స్కి create చేసాం. For example, this is a kit for understanding center of gravity. Kids, students video content చూసి ఒక టెన్ మినిట్స్, దాని తర్వాత ఇది బిల్డ్ చేసి they will visualize center of gravity. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది types of motion. Now students have trouble visualizing types of motion. So ఇది ఇలా ఇలా ప్లేట్ లాగా వస్తుంది. దాంట్లోంచి ఇలాంటి కిట్ అసెంబుల్ చేసిన తర్వాత ఈ మార్బల్ని రోల్ చేసినప్పుడు linear motion, rotational motion, circular motion and then random motion. So ఇప్పుడు ఇలా ఇవన్నీ సైన్స్ అండ్ మ్యాథ్ కాన్సెప్ట్స్ అండి. మీరు అక్కడ చూస్తే those are all of our engineering modules. We have about fifteen plus engineering modules, starting with structural, electrical science, Renewable energy, you know kinematics, mechanics, multiple modules, and schools can choose whatever they want to.
చూసారుగా ఈ ఫిఫ్త్ ఎడిషన్ ఆఫ్ టెక్ ఎక్స్పోని. పిల్లలు స్మార్ట్ ఉన్నారు, స్మార్ట్ ఉన్నారంటే ఎందుకు ఉండరండి? ఇంత టెక్నాలజీతో స్కూల్స్ రన్ చేస్తే డెఫినెట్లీ స్మార్ట్ ఉంటారు. అండ్ నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి టెక్ ఎక్స్పోలు రెగ్యులర్గా జరుగుతుంటే పిల్లల ఫ్యూచర్ ఇంకా బ్రైట్గా ఉంటుందని నా ఉద్దేశం. అండ్ ఇక్కడికి రావడం వల్ల టెక్నాలజీ పరంగా నేను చాలా నేర్చుకున్నాను అండ్ మీరు కూడా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.